దద్యన్నాసక్త హృదయాన్ని అమ్మవారు లలితా సహస్రనామావళిలో కీర్తించబడ్డారు. దది అంటే పెరుగు, పెరుగుతో అన్నం కలిపి చేసేది. నమస్తే అండి. ఈ దసరాకు 9 రోజులు మిల్లెట్స్తో 9 రకాల నైవేద్యాల తయారీలో భాగంగా సామలతో దద్యోధనం చేయడానికి కప్పు సామలను 2 సార్లు బాగా కడిగి గంట నానబెట్టుకోవాలి. కుక్కర్ను స్టవ్ పై ఉంచి 2 కప్పుల పాలు, 2 కప్పుల నీళ్లు పోసి పొంగొస్తున్నప్పుడు నానబెట్టిన సామలను వేసి ఓసారి కలిపి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. నీళ్లతో అయినా ఉడికించవచ్చు, కానీ పాలు పోయడం వలన రుచిగా ఉండడమే కాకుండా ఎక్కువ సమయం పులిసిపోకుండా ఉంటుంది. సాదంగా తీసుకున్నప్పుడు తీయగా కమ్మగా ఉంటుంది. కుక్కర్ చల్లారాక ఓసారి కలిపి సామల అన్నాన్ని పూర్తిగా చల్లారాక కప్పు పాలు, 2 కప్పుల చిక్కటి పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. నైవేద్యంగా పెట్టడానికైతే ఆవు పాలు, ఆవు పెరుగు అయితే శాస్త్రోక్తంగా ఉంటుంది. తాలింపు కోసం గిన్నెలో నూనె కానీ నెయ్యి కానీ వేసి పోపు దినుసులు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో పోపు దినుసులు ఎర్రబడే వరకు వేయించి జీడిపప్పు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, మిరియాలు, ఇంగువ వేసి నిమిషం వేపి దద్యన్నంలో వేసి చివరిగా కొత్తిమీర, స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి భక్తితో నైవేద్యం సమర్పించడమేనండి. కాత్యాయని మాత ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటూ మీ Sujatha Kitchen. మన ఛానల్లో ఫెస్టివల్ రెసిపీస్ అనే ప్లేలిస్ట్లో పండుగలకు చేసే వంటకాలు అనేకం ఉన్నాయి. ఓసారి విజిట్ చేయండి.